అందరికి నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే అనగా రెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే ఏ విజయం వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగుకోడి ఏ రంగుకోడి మీద విజయం చేస్తుందో చెబుతాను అలాగే జాన్ ప్రకారంగా కూడా ఏ రంగుకోడి ఏ రంగుకోడి మీద విజయం చేస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కాంజేషన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఉన్నాయి ఇంటర్స్నల్ వెళ్ళి జాయిన్ అవ్వండి సో అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింక్లు కూడా అయితే ఉన్నాయి ఇంటర్స్నల్ వెళ్ళి ఫాలో అవ్వండి సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఫస్ట్ మనం వచ్చేసరికి నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకు వచ్చేసరికి మూలా నక్షత్రం అనేది నడుస్తూ ఉంటుందండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమలనేది ఎర్రపొడల కా కోడి అలాగే నల్ల సవాల మీద విజన్సాయిస్తుంది కాక అనేది తెలుపుగల డాగ మీద విజం చేస్తుంది వన్నీ గోడి వచ్చేసరికి ఏంటంటే నల్ల పొడల కాకి అలాగే పసింగల కాకి మీద విజన్సాయిస్తుంది పసింగల కాకి వచ్చేసరికి శుద్ధ కాకి నల్ల పొడల కోడి మీద అలాగే శుద్ధ కాకుల మీద విజన్సాయించింది అలాగే నల్ల సవాళ్ల వచ్చేసరికి కోడి మీద విజం ఇస్తుంది ఇవన్నీ మనకి మూలా నక్షత్రంలో గెలిచేవి ఓడేవి మనకు వచ్చేసరికి ఈ నక్షత్రం గుర్తుపెట్టుకోండి ఈరోజు మొత్తం అయితే నడుస్తూ ఉండిద్ది సో ఎవరైతే నక్షత్రం పరంగా అనేది వేసుకుంటారో మీరు చూసుకొని వేసుకోండి ఏ ఏ రంగు దేని మీద విజయం సాగిస్తుందో ప్రతిదీ మీరు చూసుకొని వేసుకోండి అండి దెబ్బ ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాగి కనుక పడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి కాగిడాగ బర్ల ఎరుపును మించిన గట్టిగాకి ఎర్రమైల ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ నల్ల నల్లకక్కరయి అలాగే కోడి ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి తొలి జాములో చూపులకి గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ఈ జామలో ముసుక్కి కాకి కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అండి మనకు వచ్చేసరికి ఇంకా మనం రెండో జామ్ అనేది చూసుకుంటే కనుక ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ పింగల నెమల ఎర్ర ఎర్రనెమలి ఎర్రనెమ్మల పెంగళ పసింగల్ల సేతువ ఎర్రకెక్కరయి ఎర్రబొట్ల సేతువ ఎర్రబ్రాస్ గౌడు ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సొద్ద కాకి కోడి చూపు డాగ కాకి డాగ కోడి డాగ కోడి రసంగి నల్లకట్టు రసంగి పచ్చకాకి ఇవనేవి జాముల చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే విజయం సాగిస్తానికైతే మనకేంటంటే ఎక్కువ శాతం అయితే ఉండి విజయానికి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కోడి డాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి రసంగి శుద్ధ డేగ కోడి నెమలి కోడి మైల కోడి చూపు ఎర్రనెమలి అలాగే ఎర్రనెమలి ఎర్రకక్క అలాగే మిరపండు డాగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి పసింగల కాకి కాగిపెంగళ తుమ్మిది వన కాకి నల్లబొట్టల సేతువ సేతువ అలాగే పసింగల కాకినామలు ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాను గుర్తుపెట్టుకోండి మనకి ఈ జాములో ముసుక్కి కోట్ కనుక వాడుకుంటే ఏంటంటే మనకి విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఇది వచ్చేసరికి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమలు కనుక వాడుకుంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా మనం ఏంటంటే ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే నెమలి పచ్చకాకి గట్టికాకి కాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ అలాగే నెమలి డాగ కాకి డాగ నెమల పింగల ఇవనేవి జాను చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగల కోడి నెమలి కోడి పొల కోడి గకరాయి కోడి రసంగి అలాగే కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి జాముల చూపులకి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు మొత్తానికి ఈ నాలుగో జాన్లో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చదువుతాను గుర్తుపెట్టుకోండి ముసుక్కి మనం కాకినామలు కనుక వాడుకుంటే విజయం సాయంత్రంకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము ఇది వచ్చేసరికి సాయంకాలం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరింటి వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి పింగళ కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవన్నీ జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ కాకి నెమలి నెమ్మలడాగ నెమ్మల రసంగి నెమలి ఎబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైలా తొమ్మిది వెనకాకి పచ్చకాకి ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి ఈ ఐదో జాములో ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనకి ముసుక్కి కోడిపెంగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది మనకి విజయం అనేది సాహిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జాము ఇది సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కి ఏంటంటే పచ్చకాకి డాగన్ కానీ కాకి డాగన్ కానీ వాడుకుంటే చాలా బాగా ఏది ఉంటుంది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక పచ్చకాకి గట్టి కాకి ఎరుపుని మించిన కాకి డాగ అలాగే పసింగల సేతువ నల్లబొట్ల సేతువ బాగా పసింగల కాకి ఎర్రబొట్ల సేతువ శుద్ధ డాగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక శుద్ధ నెమలి కోడి నెమలి తెల్ల నెమల నెమలకక్కరయి కోడి తెల్లమైల అలాగే కోడి మైల బాగా కోడి చూపున్న రసంగి ఇవనేవి జామ్లో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆ రోజాలో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ముసుగుకి మనం డాగన్ కానీ కాగి డాగన్ కానీ వాడుకుంటే మనకేంటంటే విజయం సాహిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండింది అండి రాత్రిపూట దీంట్లో మనం ముసుగు ఏంటంటే పిచిగు అనే గౌడు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర ఎర్ర పసింగల నెమ్మల పింగల నెమల పింగల శుద్ధ డేగ నెమలి డాగ అలాగే ఎర్ర నెమలి ఎర్ర బ్రాసు ఎర్ర ఎర్రబొట్ల సేదువ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నల్లగట్టు రసంగి బూడిదమైల గట్టి కాకి పచ్చకాకి డాగ కోడి కాకి కోడి మైల బాగా కోడి చూపు ఉన్న రసంగి మళ్ళీ ఈ జాన్లో చూపులకి అయితే ఓడిపోతాయండి వచ్చేసరికి మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మనకి మళ్ళీ చూద్దాం గుర్తు పెట్టుకొని ముసుక్కి పిచికవన్న గౌడు కనుక వాడుకుంటే మనకి ఏంటంటే విజయం సాయిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి జాముల ప్రకారంగా జాము అండి మనకు వచ్చేసరికి ఎనిమిదో జాము దీంట్లో మనం ముసుగుకి ఎర్రెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ నెమల రసంగి రసంగి డాగ పండు డాగ కోడి ఎర్రెమలి కోడి డాగ ఇవన్నీ జాములు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సేతువ నల్లబొట్ల సేతువ నల్లకక్క తెల్ల మచ్చల కాకి అలాగే కోడి బెంగళ ఇవన్నీ జాములు చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి జా ఈ ఆఖరి జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి ఎర్రనెమ్మలు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అండి మనకు వచ్చేసరికి సో ఇదండి ఇంకా జాముల ప్రకారంగా ఇది ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఈరోజు మనం పడమర నుంచి తూర్పు దిశగా వదులుకుంటే మనకేంటంటే విజయం సాహిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయం అనేది అలా కాకుండా మీరు తూర్పు నుంచి వదులుకుంటే మనకి ఓటమి పాలవడానికి అవకాశాలు అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ ఇదండి ఈ వీడియోలో నేను వచ్చేసరి మొత్తం మీకు దిక్కు అనేది చెప్పాను అలాగే నక్షత్రం పరంగా గెలిచి ఓడివి చెప్పాను జాముల ప్రకారంగా ఎనిమిది జాములు అయితే చెప్పాను ఏ జాములో ఏ రంగు కూడా ఏ రంగు కూడా మీద గెలుస్తుందో కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి అనుకుంటున్నాను చివరి వరకు చూసిన వాళ్ళు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మన గ్రూపుల్లో ఉంటే మన గ్రూపుల్లో కూడా అయితే షేర్ చేయండి